Keine లేదు ఆయన ఏమో గాని మీరు పాడితే మాత్రం కమ్మగా ఉందండి అందుకేగా నన్ను ప్రేమించావు అవును బాగా ప్రేమించా కాకపోతే నక్షత్ర కూడా వేసం వేసుకుని వెళ్ళిపోయావు చింతామణి అక్కడ ఎవరో కాదు ఎవరండి బిల్వ మంగళమూర్తి నా బాల్య మిత్రుడు బిల్వ మంగళుడు అనగా ఎవరంట అనగా ఏటి అవరా క్రొత్తగా కర్మాగారములు కార్యస్థానములు మేడలు మిద్దలు కట్టుకుని కాపురముంటున్న వాసుదేవ మూర్తి గారి కుమారుడు నా మిత్రుడు ప్రాణ స్నేహితుడు బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా మీకంటే ఎత్తుగా ఉంటారే వారేనా ఆయనయే అవును అది ఒకసారి వేణుగోపాల స్వామి ఆలయమునందు కళ్యాణ సమయమున గబూరు గాంచితిని వారు చాలా భాగ్యవంతులని ఈ ఊళ్ళోనే ఎవరో అనుకుంటుంటే విన్నాను ఏ పాటి స్థితి ఉండదు ఆ నలు లక్షల వరకు ప్రకృతి విను చెప్పండి ఆ బిల్వ మంగళుడు నేను నేనే అతడు ఎలాగో తెలుసా ఇప్పుడు నీవు నేను సరే చింతామని ఈ రోజు ఎందుకోగానే భలే ముద్దొచ్చేస్తున్నావు అసలు ఈ వేషలో నువ్వు ఎప్పుడు చూసావు వస్తుంది కానీ లేదు చింతామణి నిన్ను చూస్తుంటే నాకు ఎలాగుంది తెలుసా ఇవి నుండి భూమికి దిగి వచ్చిన పారిజాతం వలే ఉన్నావు పొగడలేదండి ఆ అధికారం నాకు మాత్రమే ఉన్నది కదా చూడు ఈ చల్లని గాలిలో ఈ చక్కని తోటలో నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎలా ఉందో తెలుసా చెప్పండి

నువ్వు నా పక్కన ఉంటే ఎలా ఉంటుందో తెలుసా

पक చాలా గొప్ప స్నేహం అండి చెవులు వాటిలో తుప్పు వదిలిపోయింది యావండి మరి అంత మంచి అంత మంచి ప్రాణమిత్రుడు విడిపోటట్లు సంభవించను ఎట్లు సంభవించినదా అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో చేరినాడు మరి మీరు నేనేం చేశాను చేశానో నీకు తెలియదా చదువు చాలించి సానివాడలో ప్రవేశించాను కదా తమ్ముడు ఆ సిండికేట్ లో చేరిపోయావు నువ్వెక్కడ సానివాడకు వచ్చావు అందువల్ల మా సంబంధం పూర్తిగా తట్టిపోయి ఒకనొకరు మర్చిపోయి వరకు వచ్చినాము వాసుదేవ మూర్తిగారు సంవత్సరము కందట వ్యాపారం అంటే హార్మోన్ సౌండ్ పెట్టండి బాబు హార్మోన్ అతని చేసినారట హార్మోన్ సౌండ్ పెట్టండి చింతమంది చూడూ అతడ ఎంత మంచివాడో తెలుసా నేనేమడిగినా కాదనడు లేదనడు ఎంత ప్రేమగా మాట్లాడినాడు నా కష్ట సుఖాలన్నీ అడిగినాడు తన మంచి చెడ్డలన్నీ నాతో చెప్పినాడు ఇంటికి తీసుకొని పోయి భోజనము చేసే వరకు విడిచిన వాడు కాదు బదులు మాట కదా వెంటనే తలపెట్టుకున్న భావ్యము కాదని మాపు తర్వాత చూసుకున్న మా అమ్మ అక్కడికి వచ్చింది ఇక్కడ చూసింది అనుకో చంపేస్తది ఇప్పుడు కాబట్టి నేను చివరి ఏదైనా ఉంటే తీర్చుకోని నేను వెళ్ళిపోతాను ఇంట్లోకి చివరి కోరిక నా కోరిక ఏంటో నీకు తెలియదా నేను ఎందుకు వచ్చాను ఎంత దూరం నుండి వచ్చాను తెలుసా నీకోసం వచ్చావు తెలిసిలా చెప్తా మరి ఏమనుకున్నాం ప్రియా చూడు ఈ ఆనంద సమయంలో ప్రసజ్ఞులైన ఈ ప్రేక్షక మహాశయలు ఉన్న ఈ ప్రాంగణములో నేను పాడాలి నువ్వు ఆడాలి మన జన్మలు తరించాలి అవునవునవునవును చరణ కింకిణులు గల్లు గల్లు మన కర కంకణములు గల గలలాడగా అడుగులందు కలహము సలాడగా నడుములో తరంగం గురు గగా వినీల కచభర విలాస బంధుర తనువులతిక చంచలించి పోగా ఆ

in <laughs> घुमलो न जा गुल పాలలు ప్రసవ శరుణ్ణి దక్కించగా పతిని కోలు పడి దేవి దుఃఖతమతి అయి రోధించగా హిమగిరీంద్ర శిఖరాగ్ర తాండవకు ప్రమధ గణము కనిపించగా ప్రమధ రాధకర పంకజ భాంకృత ధమరుధ్వని వినిపించగా కనులలోనా కనుగమనలోనా అసరమ్ములోనా వదనమ్ములోనా కలిగమో నరమ్ములలో నమ్మో నకలసి మో నీ కళాభిమానులు హలో హలో విజయ్ కుమార్ గారి మునిమనవడు విజయ్ కుమార్ గారి మనవడు జయరాజు గారి మునిమనవడు పేరు తస్విన్ టన్విన్ మా ఇరువురిని అభినందిస్తూ చెరో ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు ఆ చిరంజీవులకి ఇరువురికి ఆ యహోబా దేవుడు ఆ ప్రభువు ఎల్లవేళలా విన్నటువంటి ఉండి ఉజ్వలమైన భవిష్యత్తుని ఇవ్వాలని ఆ భగవంతుని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను వారికి మా హృదయపూర్వక కళాభందనాలు అలాగే పెద్దలు శ్రీ మాచవర మాస్తవ్యులు యార వెంకటేశ్వరరావు గారి పెద్దలు నన్ను అభినందిస్తూ మా ఇరువురిని అభినందిస్తూ చెరువు వంద రూపాయలు కానుక ఇచ్చారు వారి ఇరువురు తరఫున ధన్యవాదాలు అలాగే ఓ కళాభిమాని పేరు చెప్పలేదు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు అలాగే అప్పారావు గారు జబర్దస్త్ అప్పారావు గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ భవానీ పాత్రధారి నర్సీపట్నం శ్రీనివాస్ గారికి శ్రీహరి పాత్రధారి కొడాలి రాజా గారికి చిత్ర పాత్రధారి శాంతిని మా నలుగురిని అభినందిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఆ నటరాజ స్వామి వారికి ఇటువంటి రూపంలో కలుగు చేయాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు అలాగే మాకింత చక్కని సదవకాశం కల్పించిన కమిటీ వారందరికీ ఈ గుమ్మడి జయరాజ్ కళాపీఠం అధ్యక్షులు జీవన్ కుమార్ గారికి విజయ్ కుమార్ గారికి ఆంటోనీ గారికి ఆగూరు త్రీనాథ్ నాయుడు గారికి కొమ్మూరు నాగేశ్వరరావు గారికి ఇక్కడ ఉన్న బృందం అందరికీ ఎవరి పేరైనా మర్చిపోతే క్షమించండి మా అల్లుడు అవినాష్కి మింటూ వీళ్ళందరికీ కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఆ విగ్రహ ఆవిష్కరణ గొప్పగా జరగాలి అక్కడ ఒక చిన్న స్వార్థం ఉంది అప్పుడు ఆ రోజు కూడా నాటకం పెట్టాలండే జీవన్ గారు ఉన్నారా విజయ్ కుమార్ గారు నాటకం పెట్టి మమ్మల్ని అందరినీ మళ్ళీ పిలవాలి మమ్మల్ని మళ్ళీ ఆ వేదిక మీద ఆడించాలని మా మా కోరిక ఆ భగవంతుడు ఖచ్చితంగా తీరుస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా అలాగే గుమ్మడి జయరాజు గారు అభిమాని కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చారు వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మేము మనం అంటే అన్నదరావు గారి వినయరావు గారి అదేదన్న కీప్ క్యారెక్టర్ శివరావు గారి ఈ క్యారెక్టర్ పాల్గొనొస్తున్న తీరు చూస్తున్నాం మరి ప్రేమ అది అదేనండి మిట్టి పోడా ప్రதான దర్శి కణపేట ప్రధాన్ గారి నుంచి అనుష్కోడ వేది మీద వస్తున్నాడు సత్యం గారిని సత్యశేఖర్ గారిని మిట్టి క్యారెక్టర్ నారదునిగారు ఆ శివరావు గారి సర్వతో సత్కరిస్తున్నారు

करून तुम्ही चली?